పరమాయా పరంజ్యోతి పరప్రీతి పరాగతి పరాకాష్ఠా పరేశాని పావిని పావకద్యుతి. ఆరు వందల ఇరవై ఆరు పరమాయ పరమ మాయా స్వరూపిణి. ఆరు వందల ఇరవై ఏడు పరంజ్యోతి సర్వోత్కృష్టమగు జ్యోతి స్వరూపిణి. ఆరు వందల ఇరవై ఎనిమిది పరప్రీతి పరమ ప్రేమ స్వరూపిణి. ఆరు వందల ఇరవై తొమ్మిది పరాగతి సర్వోత్తమ ఆశ్రయ స్వరూప. ఆరు వందల ముప్పై పరాకాష్ఠ తనకంటే అతీతమైనది ఇంకొకటి లేని దేవి. ఆరు వందల ముప్పై ఒకటి పరేశాని అందరికంటే శ్రేష్టముగా శాసించునది. ఆరు వందల ముప్పై రెండు పావిని ఆ దేవిని ఉపాసించుటచే మానవుడు పవిత్రుడగును. ఆరు వందల ముప్పై మూడు పావకద్యుతి అగ్ని సమాన ప్రకాశవంతురాలు. పుణ్యభద్ర పరిచ్ఛేద్య పుష్పహాస పృథూదరి పీతాంగి పీతవసన పీతశయ్యా పిశాచిని. ఆరు వందల ముప్పై నాలుగు పుణ్యభద్ర పవిత్రమనరించుట ఎందు కుశలిని. ఆరు వందల ముప్పై ఐదు పరిచ్ఛేద అందరికంటెను విలక్షణ స్వభావము కలది. ఆరు వందల ముప్పై ఆరు పుష్పహాస పుష్పము వలె ప్రసన్నమైన హాస్యము కలది హాసము కలది. ఆరు వందల ముప్పై ఏడు పృథూదరి విశాలమైన ఉదరము గలది. ఆరు వందల ముప్పై ఎనిమిది పీతాంగి పీతవర్ణముతో విలసిల్లడి అంగములతో సుశోభితమైన దేవి. ఆరు వందల ముప్పై తొమ్మిది పీతవసన పసుపు పచ్చని వస్త్రములను ధరించున్నది. నా ఆరు వందల నలభై పీతశయ్య పసుపు పచ్చని శయ్య మీద పరుండునది. ఆరు వందల నలభై ఒకటి పిశాచిని పిశాచగణములను వెంట నిడుకొను ఉన్న దేవి. పీతక్రియా పిశాచగ్ని పీతక్రియా పిశాచగ్ని పాటలాక్షి పటుక్రియ పంచభక్ష ప్రియాచార పూతన ప్రాణఘాతిని. ఆరు వందల నలభై రెండు పీతక్రియ మధుపాన క్రియారూపిణి. ఆరు వందల నలభై మూడు పిశాచగ్ని పిశాచములను సంహరించున్నది. ఆరు వందల నలభై నాలుగు పాటలాక్షి వికసించిన గులాబీ పుష్ప సమాన నేత్రములు కలది. ఆరు వందల నలభై ఐదు పటుక్రియ చతురతతో కార్యసంపాదన చేసుకొనగలది. ఆరు వందల నలభై ఆరు పంచభక్ష ప్రియాచార భోజ్య చర్వ్య చోక్ష్య లేహ్య పేయ అను ఐదు రకముల భోజనములను భోజనము ప్రియమైన దేవి. ఆరు వందల నలభై ఏడు పూతన ప్రాణఘాతిని పూతన ప్రాణములను నశింపచేయునది. పున్నాగవనమధ్యస్థ పుణ్యతీర్థ నిషేవిత పంచాంగీచ పరాశక్తి పరమాహ్లాదకారిణి.
ఆరు వందల నలభై ఎనిమిది పున్నాగవన మధ్యస్థ పున్నాగవనమునందు విరాజమాన. ఆరు వందల నలభై తొమ్మిది పుణ్యతీర్థ నిషేవిత పుణ్యతీర్థములు నివాసముగా గలది. ఆరు వందల యాభై పంచాంగి ఐదు అంగములతో శోభిల్లునది. ఆరు వందల యాభై ఒకటి పరాశక్తి పరమ ఆరాధ్యదేవి. ఆరు వందల యాభై రెండు పరమాహ్లాదకారిణి పరమానందమును ప్రసాదించునది. పుష్పకాండస్థిత పూష పోషితాఖిల విష్టప పానప్రియ పంచశిఖ పన్నగోపరిశాయిని. ఆరు వందల యాభై మూడు పుష్పకాండస్థిత పుష్పించిన వృక్షస్కంధములయందు ఉండునది. ఆరు వందల యాభై నాలుగు పూష సదా పరిపుష్టయే ఉండునది. ఆరు వందల యాభై ఐదు పోషితాఖిల విష్టప అఖిల జగత్తును పోషించునది. ఆరు వందల యాభై ఆరు పానప్రియ మధువు మొదలగు పేయ పదార్థములను ఇష్టపడునది. ఆరు వందల యాభై ఏడు పంచశిఖ ఐదు జడలతో విలాసిల్లునది విలసిల్లునది. ఆరు వందల యాభై ఎనిమిది పన్నగోపరిశాయిని సర్పము మీద శయనించునది. పంచమాత్రాత్మిక పృథ్వీ పథికా పృథుదోహిని పురాణ న్యాయ మీమాంస పాటలీ పుష్పగంధిని. ఆరు వందల యాభై తొమ్మిది పంచమాత్రాత్మిక పంచమాత్రల స్వరూపిణి. ఆరు వందల అరవై పృథ్వీ పృథివీ రూపమును ధరించినది. ఆరు వందల అరవై ఒకటి పథిక మార్గమునందు క్షేమస్వరూపిణిగా విరాజమాన అయినది. ఆరు వందల అరవై రెండు పృథుదోహిని అనేక వస్తువులను సమకూర్చు దేవి. ఆరు వందల అరవై మూడు పురాణ న్యాయ మీమాంస పురాణ న్యాయ మీమాంసా రూపములతో విరాజమానురాలు. ఆరు వందల అరవై నాలుగు పాటలి గులాబీ పుష్పములను ధరించునది. ఆరు వందల అరవై ఐదు పుష్పగంధిని పుష్ప పరిమళ భరిత. పుణ్యప్రజ పారదాత్రి పరమార్గైక గోచర ప్రవాళ శోభ పూర్ణాస ప్రణవ పల్లవోదరి. ఆరు వందల అరవై ఆరు పుణ్యప్రజ పుణ్యజనులకు జనని. ఆరు వందల అరవై ఏడు పారదాత్రి అందరినీ ఉద్ధరించునది. ఆరు వందల అరవై ఎనిమిది పరమార్గైక గోచర శ్రేష్ఠ మార్గము ద్వారా తెలియబడు దేవి. ఆరు వందల అరవై తొమ్మిది ప్రవాళ శోభ పగడము వలె శోభిల్లునది. ఆరు వందల డెబ్భై పూర్ణాస కోరికలెప్పుడునూ అసంపూర్ణముగా లేనిది. ఆరు వందల డెబ్భై ఒకటి ప్రణవ ఓంకార స్వరూపిణి. ఆరు వందల డెబ్భై రెండు పల్లవోదరి క్రొత్త చిగురుటాకులతో సమానమైన కోమలమగు ఉదరము కలది. ఫలిని ఫలద ఫల్గుహు హూత్కారి ఫలకాకృతి ఫణీంద్రభోగశయన ఫణిమండల స్థిత ఫణిమండల మండిత. ఆరు వందల డెబ్భై మూడు ఫలిని ఫలస్వరూపిణి. ఆరు వందల డెబ్భై నాలుగు ఫలద ఫలములు ఒసగుటయందు తత్పరురాలు. ఆరు వందల డెబ్భై ఐదు ఫల్గు ఫల్గు అను పేరుగల నదీ రూపమున విరాజమాన. ఆరు వందల డెబ్భై ఆరు హూత్కారి క్రోధావేశముతో నిండి బుసకొట్టునది. ఆరు వందల డెబ్భై ఏడు ఫలకాకృతి బాణాగ్రభాగముతో సమానమగు ఆకారము కలది. ఆరు వందల డెబ్భై ఎనిమిది ఫణీంద్రభోగసేన శేషనాగుని మీద శయనించునది. ఆరు వందల డెబ్భై తొమ్మిది ఫణిమండల మండిత శేషనాగుని మండలముతో సుశోభితురాలగునది. బాలబాల బహుమత బాలాతపని సుం బాలాతప నిభాంసుక బలభద్రప్రియా వంద్య బడబ బుద్ధి సంస్థుత. ఆరు వందల ఎనభై బాలబాల బాలికలలో కూడా బాలిక. ఆరు వందల ఎనభై ఒకటి బహుమత అందరి చేతను సమ్మానితురాలు. ఆరు వందల ఎనభై రెండు బాలాతప నిశుంభక బాలాతప నిభాంసుక ప్రాతకాలీన సూర్యుని వలె అరుణ వస్త్రమును ధరించునది. ఆరు వందల ఎనభై మూడు బలభద్ర ప్రియ బలరామునకు ప్రియపత్నియగు రేవతీ రూపమున విలసిల్లునది. ఆరు వందల ఎనభై నాలుగు వంద్య జగత్తు చేత వందనములు అందుకొనెడిది. ఆరు వందల ఎనభై ఐదు బడబా బడబాగ్ని రూపమున విరాజిల్లునది. ఆరు వందల ఎనభై ఆరు బుద్ధి సంస్థుత బుద్ధి మొదలగు దేవీమణుల ద్వారా స్తుతింపబడునది. బందీదేవి బిలవతి బడిసెఘ్ని బలిప్రియ బాంధవి బోధిత బుద్ధిర్బంధూక కుసుమప్రియ. ఆరు వందల ఎనభై ఏడు బందీదేవి వందిమాగధ జలం జనములచే ఆరాధ్యురాలు. ఆరు వందల ఎనభై ఎనిమిది బిలవతి గుహయందు నివసించున్నది. ఆరు వందల ఎనభై తొమ్మిది బడిసెగ్ని తన ఎదుట కపటము యొక్క సత్తా నిలువజాలదు. ఆరు వందల తొంభై బలిప్రియ బలిప్రదానము చేత ప్రసన్నురాలగునది. ఆరు వన్ ఆరు వందల తొంభై ఒకటి బాంధవి సకల ప్రాణులకు బంధు సమానముగా హితమునరించునది. ఆరు వందల తొంభై రెండు బోధిత అఖిల జ్ఞాన సంపన్న. ఆరు వందల తొంభై మూడు బుద్ధి బుద్ధి స్వరూపిణియగు దేవి. ఆరు వందల తొంభై నాలుగు బంధూక కుసుమప్రియ బంధూక అనగా మంకెన పుష్పములతో తొందరగా ప్రసన్నురాలు అగునది. బాలభాను ప్రభాకార బ్రాహ్మీ బ్రాహ్మణ దేవత బృహస్పతి స్థుత బృంద బృందావన విహారిణి.
ఆరు వందల తొంభై ఐదు భా బాలభాను ప్రభాకార ప్రాతకాలీన సూర్యుని ప్రభవలే అరుణ విగ్రహము కలది. ఆరు వందల తొంభై ఆరు బ్రాహ్మి బ్రహ్మ యొక్క శక్తి రూపముతో వెలుగొందునది. ఆరు వందల తొంభై ఏడు బ్రాహ్మణ దేవత బ్రాహ్మణులను దేవతలనుగా భావించునది. ఆరు వందల తొంభై ఎనిమిది బృహస్పతి స్తుత బృహస్పతితో స్తుతింపబడినది. ఆరు వందల తొంభై తొమ్మిది వృంద వృందానామముతో ఖ్యాతి చెందినది. ఏడు వందలు బృందావన విహారిణి బృందావనమునందు విహరించు దేవి. బాలాకిని బిలాహార బిలవాస బహూదక బహునేత్ర బహుపద బహుకర్ణావతంసిక. ఏడు వందల ఒకటి బాలాకిని కొంగల పంక్తి స్వరూపమైనది. ఏడు వందల రెండు బిలాహార కర్మల దోషములను తొలగించునది. ఏడు వందల మూడు బిలవాస బిలరూపమైన గుహను నివాస స్థానముగా కలది. ఏడు వందల నాలుగు బహూదక నదీ రూపమున ప్రకటితయై ప్రచుర జలములతో శోభాయమానురాలు. ఏడు వందల ఐదు బహునేత్ర అనేక నేత్రములతో సంపన్న అయినది. ఏడు వందల ఆరు బహుపద అగణిత పాదములు కలది. ఐదు వందల ఏడు ఏడు వందల ఏడు బహుకర్ణావతంసిక అనేక చెవులతో భాసిల్లునది. బహుబాహుయుత బీజరూపిణి బహురూపిణి బిందునాద కళాతీత బిందునాద స్వరూపిణి. ఏడు వందల ఎనిమిది బహుబాహుయుత అనేక భుజములతో శోభిల్లునది. ఏడు వందల తొమ్మిది బీజరూపిణి బీజరూపమును ధరించిన దేవి. ఏడు వందల పది బహురూపిణి అనేక రూపములతో విరాజమానురాలు. ఏడు వందల పదకొండు బిందునాద కళాతీత బిందు నాదము కళకు అతీతురాలు. ఏడు వందల పన్నెండు బిందునాద స్వరూపిణి బిందు నాదము స్వరూపముగా కలది. బద్ధగోద బద్ధగోధాంగుళి త్రాణ బదరా బదర్యాశ్రమవాసిని బృందారక బృహత్కంధ బృహత్స్కంధ బృహతి బాణపాతిని. బద్ధగోదాంగుళిత్రాణ బదరా బదర్యాశ్రమవాసిని బృందారక బృహత్స్కంధ బృహతి బాణపాతిని. ఏడు వందల పదమూడు బద్ధగోధాంగుళి బద్ధగోధాంగుళిత్రాణ గోదా చర్మము యొక్క అంగుళిత్రాణమును ధరించినది.
ఏడు వందల పద్నాలుగు బదర్యాశ్రమ వాసిని బదరి ఆశ్రమమున విరాజిల్లునది. ఏడు వందల పదిహేను వృందారక మీదు మిక్కిలి సుందరమైనది. ఏడు వందల పదహారు బృహత్స్కంధ విశాల స్కంధములతో విరాజిల్లునది. ఏడు వందల పదిహేడు బృహతి బృహది బృహతి ఛందోరూపమున విరాజమాన. ఏడు వందల పద్దెనిమిది బాణపాతిని బాణముల వర్షమును కురిపించునది. బృందాధ్యక్ష బహునుత వనిత బహువిక్రమ బద్ధ పద్మాసనాసీన బిల్వపత్ర తలస్థిత. ఏడు వందల పంతొమ్మిది బృందాధ్యక్ష బృందా మొదలగు సఖియలకు యజమానురాలు. ఏడు వందల ఇరవై బహునుత సమస్త ప్రాణుల చేత నమస్కరింపబడునది. ఏడు వందల ఇరవై ఒకటి వనిత పరమసుందర రూపిణి. ఏడు వందల ఇరవై రెండు బహువిక్రమ అపార బల సంపన్న. ఏడు వందల ఇరవై మూడు బద్ధ పద్మాసనాసీన బద్ధ పద్మాసనమున కూర్చొని ఉన్నది. ఏడు వందల ఇరవై నాలుగు బిల్వపత్ర తలస్థిత బిల్వవృక్షము క్రింద వసించునది. బో బోధిద్రుమ నిజావాస బడిస్థ బిందుదర్పణ బాల బాణాసనవతి బడబానల వేగిని. ఏడు వందల ఇరవై ఐదు బోధిద్రుమ నిజావాస బోధిద్రుమ నిజావాస మర్రి చెట్టు క్రింద తన స్థానమును ఏర్పరచుకొన్నది. ఏడు వందల ఇరవై ఆరు బడిస్థ శూరవీరులందు శక్తి రూపమున విరాజిల్లునది. ఏడు వందల ఇరవై ఏడు బిందు దర్పణ అవ్యక్తమాయయే దర్పణముగా కలది. ఏడు వందల ఇరవై ఎనిమిది బాల కన్యారూపమున విరాజిల్లునది. ఏడు వందల ఇరవై తొమ్మిది బాణాసనవతి చేతియందు ధనుస్సును ధరించినది. ఏడు వందల ముప్పై బడబానల వేగిని బడబానలము వంటి వేగము కలది.